నమస్తే, welcome to hit T V. నేను Naresh. Go back Marwadi, go back Marwadi అనే నినాదం ఇచ్చి అంటే వారం అయింది ఆ స్లోగన్ ఇచ్చి, కానీ ఇంకా కూడా గో బ్యాక్ మార్వాడి కోసం రకరకాల అనాలిసిస్లో మార్వాడీల వాళ్ళ అభిప్రాయము, మార్వాడీలు కొంతమంది తెలంగాణలో చూసుకుంటే కావాలంటే మమ్మల్ని వెళ్ళిపోమంటే వెళ్ళిపోతామని, ఇతర తెలంగాణ వ్యాపారులు మార్వాడీలు పోతే దందా అవుతుందా, హోల్సేల్లో వాళ్ళు ప్రైజ్ ఇస్తారు, కష్టజీవులు వాళ్ళు పోతే బిజినెస్ పడిపోతుంది, ఇలా రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అసలు ఈ రోజుకి కూడా డిబేట్లు జరుగుతున్నాయి. ఆ స్లోగన్ వచ్చి కూడా వారం గడిచిపోయింది అనుకుంటా. స్లోగన్ ఇచ్చింది తెలంగాణ శ్యామ్ లాంటి తెలంగాణ వ్యక్తులు. అసలు స్లోగన్ ఎందుకు ఇచ్చినారు? గో బ్యాక్ మార్వాడి వెనకాల రాజకీయ కుట్ర ఉందా? బీజేపీ ఎందుకు మార్వాడీలకు సపోర్ట్ చేస్తుంది? తెలంగాణ శ్యామ్ని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. శ్యామ్ గారు నమస్తే.
నమస్తే నరేష్, ఎలా ఉన్నావు?
బాగున్నాం బాగున్నాం శ్యామ్ గారు. అసలు గో బ్యాక్ మార్వాడి అనే నినాదము ఇచ్చింది తెలంగాణ శ్యామ్. తెలంగాణ శ్యామ్ పైన అందరు విరుచుకోబడుతున్నారు. అసలు ఎందుకు ఇచ్చిరా నినాదము గో బ్యాక్ మార్వాడి అని? ఏంది మీకు మార్వాడీలకు ఉన్న గొడవ ఏంది?
ఎవరు విరుచుకుపడ్డా, ఎవరు విరుచుకుపడ్డా, ఎవరు కింద పడ్డా మీద పడ్డా తెలంగాణ శ్యామ్ అనేటువంటి వ్యక్తి లేవనెత్తినటువంటి ప్రశ్నకు ఈ రోజు ఏ రాజకీయ పార్టీలు ఎవరి పక్షాన ఉన్నాయని పక్కన పెడితే ఏ నాయకులు పేదల పక్షాన ఉన్నారు, ఏ నాయకులు ధనవంతుల పక్షాన, భూస్వాములు పెట్టుబడిదారుల పక్షాన ఉన్నారు అనేది స్పష్టంగా బయటపడ్డది.
ఓకే,
కాబట్టి గో బ్యాక్ మార్వాడి అనేటువంటి స్లోగన్ ఏదైతే ఉందో అది భావోద్వేగాల నుంచి ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు పుట్టినటువంటిది స్లోగన్, అంతే తప్ప మనుషుల్ని వెళ్ళిపోమని మా ఉద్దేశం కాదు.
ఓకే.
తెలంగాణ ఆంధ్ర
గో బ్యాక్ మార్వాడి అంటే మనుషులు కాదా? మార్వాడీలు మార్వాడి సమాజాన్ని కాదా?
మనుషులు కాదు, మనుషులు కాదు, కాదు కాదు వాళ్ళు కూడా భారతీయులే కదా, వాళ్ళు భారతీయులే, వాళ్ళ వాళ్ళు మనలాంటి ఈ దేశ మూల ఈ దేశ వాసులే కదా వాళ్ళు కూడా.
మళ్ళీ ఎవరు పోవాలి గో బ్యాక్ మార్వాడి అంటే?
ఎవరు
మళ్ళీ ఎవరిని అన్నట్టు గో బ్యాక్ మార్వాడి అని ఎవరిని అన్నట్టు అసలుకి?
అలా అన్నారు గో బ్యాక్ నకిలీ వ్యాపారాలు, గో బ్యాక్.
మీరు అట్లా అనలే కదా, గో బ్యాక్ నకిలీ వ్యాపారులు, గో బ్యాక్ భూ మార్వాడి భూస్వాములు, గో బ్యాక్ మార్వాడి పెత్తందారులు అనలే కదా, గో బ్యాక్ మార్వాడి అన్నారు.
అవును, ఎందుకన్నారు గో బ్యాక్ మార్వాడి అని? ఎందుకు ఎందుకు వచ్చింది? మా ప్రాంతంకి వచ్చి మా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మూలవాసిని, మా మా ఈ భూమి పుత్రుణ్ణి కులం పేరుతోని బహిరంగ ప్రదేశంలో దూషించి కొట్టినప్పుడు ఆ ఎందుకు కొట్టావని ఆ అడుగుతానికి వచ్చినటువంటి ఒక ఆరేకటకను, పాలమ్ముకునే ఆయనను, ఒక ముదిరాజు ఆయనను కొట్టినప్పుడు ప్రాంత పక్క ప్రాంతం వాడు తెలుగు మాట్లాడేటువంటి వాడే మా మీద జులుం చెలాయిస్తే మేము ఊరుకోలేదు, మీరు ఎవరు కొట్టడానికి అని చెప్పేసి ఆ భావోద్వేగాల నుంచి అక్కడి నుంచి పుట్టుకొచ్చినటువంటిదే గో బ్యాక్ మార్వాడి అనేటువంటిది. అంటే వెలుగులోకి వచ్చినటువంటి మాట వాస్తవం అయినప్పటికీ కూడా ఎప్పటి నుంచో ఈ వాదం మీద పనిచేస్తున్నటువంటి తెలంగాణ మేధావులు
పనిచేస్తురా ఈ వాదం మీద పనిచేస్తురా, మార్వాడీలను బ్లాక్మెయిల్ చేస్తురా చందాల పేరుతో? తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి ఇప్పటి వరకు గణేషుని చందా అని, బోనాల చందా అని
ఉన్నటువంటి అన్నిటి మీద చెప్పుకున్నటువంటి ఎప్పటి నుంచో మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి మనం దానికి అక్కడ బలం వచ్చింది.
ఓకే, మళ్ళీ ఎందుకు ప్రతి పండగ కానీ ప్రతి రాజకీయ పార్టీ మార్వాడీల మీద డిపెండ్ ఎందుకు ఉంటుంది? చందాలు ఎందుకు తీసుకుంటారు?
ఆ మంచి ప్రశ్న వేశారు.
అంటే లొంగిపోతురా చందాలు తీసుకొని?
ఇప్పుడు స్పష్టంగా ఇప్పుడు మన దగ్గర ఎవిడెన్స్ లేదు కాబట్టి మనం ఏం అనే అనలేము నరేష్. నీకు తెలుసు, ఇప్పుడు అనేక సమస్యల పైన నువ్వు మాట్లాడుతూ ఉంటావు. అందరినీ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు సోషల్ యాక్టివిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నువ్వు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటావు. దీంట్లో దాచేది ఏం లేదు. ఇప్పుడు నేనేం దొంగ మీకు తెలుసు, నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు, అంతేనా? సరే ఓకే, పర్సనల్ గా మీకు తెలిసినప్పటికీ పబ్లిక్ కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. స్వార్థ ప్రయోజనాలతోని ఎవరైతే కొన్ని రాజకీయ పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కులాలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి ఆ వృత్తులు చేసుకునేటువంటి ఉపాధులు ధ్వంసం అవుతా ఉంటే వాళ్ళ పక్షాన నిలబడాల్సినటువంటి రాజకీయ పార్టీలు ఇక్కడ తెలంగాణ ప్రజల తరపున కాకుండా వేరే వాళ్ళ ప్రజల వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకు వకాలతు పుచ్చుకొని దాడులను కూడా ఖండించలేదు. ఇప్పుడు నన్ను సంపుతా అంటా ఉన్నారు, అక్కడ దాడి చేశారు, వాళ్ళ పైన కేసు అయింది, బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించారు. ఈ దాడుల్ని మీరు ప్రోత్సహిస్తున్నారా, ఖండిస్తున్నారా అనేటువంటి ఖండన లేకుండా మేము వన్ సైడ్ గా మేము గుజరాతీ వాళ్ళం అయిపోయి ఉంటాం, మేము రాజస్థానీ వాళ్ళం అయిపోయి ఉంటాం, మేము
ఎవరన్నారు అట్లా వాళ్ళ వైపే ఉంటాం మనం? ఎవరన్నారు? వాళ్ళ పైన కేసు అయింది కదా, ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద కేసు అయింది.
ఇప్పుడు ఎవరు ఎవరైతే ఎవరు నాయకులు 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 మీకు అర్థమైందా? నాయకులు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు కదా.
అవును.
మాలాంటి మా మా ఇప్పుడు దాడులు మీకు
అంటే అంటే మీరు బీజేపీ బీజేపీ నాయకులను అంటారా, మాధవీలత లాంటి నాయకులను అంటారా?
మమ్మల్ని ఎవరిని అంటున్నారో వాళ్ళని అంటున్నాం బ్రదర్. మాధవిలత గారు నా నేను పెద్ద పట్టించుకోదలుచుకోవట్లేదు, నా దృష్టిలో పెద్దగా సమాజానికి పనిచేసేటువంటి
ఆమె కూడా అదే అంటుంది, మీ మేము తెలంగాణ సామాన్య వ్యక్తి ఎవరు, మా మేము పట్టించుకోము అని అంటుంది ఆమె కూడా.
ఆమె ఎవరు ఆమె ఎవరు నేను అసలు ఆమె ఆమె మొన్నొచ్చిందేమో ఉద్యమాలలోకి పైసలు ఉన్నాయని టీవీలలో ఛానళ్ళల్లో మాట్లాడుకుంటూ అందరూ చూసుకుని, మేము ప్రజా జీవితంలో పుట్టిన వాళ్ళము, అంటరాని తరంలో పుట్టిన వాళ్ళము, మా ఉద్యమమే మా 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 ఏమంటారు మా
Telangana Shyam పైన కూడా ఆరోపణలు వస్తున్నాయి, దీని వెనుకల రాజకీయ కుట్ర ఉంది, బీసీ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతుంది, ఈ ఈ టాపిక్ అంతా మార్వాడీల పైన పోతే బీసీ ఉద్యమము పక్కకు పోతుంది, పక్కదారి పట్టిస్తున్నారు అని కూడా కొంతమంది అంటున్నారు.
చెప్పండి ఏంటి అవి ఇప్పుడు
ఏమంటారు దీనిపైన?
ఇప్పుడు ఈ ఈ కులాలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కులాలు, వృత్తులు చేసుకున్నటువంటి కులాలు బీసీలు కదా. బీసీ ఉద్యమాన్ని మేము సంపూర్ణంగా బలపరుస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఎవరైతే బీసీ ఉద్యమం చేస్తున్నారు,
ఏముంది శ్యామ్ వెనకాల ఏ రాజకీయ పార్టీ ఉంది, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు అండదండలు ఉన్నాయి?
రాజకీయ నిన్న ప్రెస్ మీట్ లో చెప్పాను కదా బ్రదర్, సోమాజిగూడ ప్రెస్ తెలంగాణ వాదులు ఉన్నారు, తెలంగాణ మేధావులు ఉన్నారు, తెలంగాణ ఆ ప్రేమికులు ఉన్నారు, తెలంగాణ కల్చర్ ఉన్నది, తెలంగాణ అస్తిత్వం ఉన్నది, తెలంగాణ శ్యామ్ ఉన్నాడు. ఎవరున్నారు?
రైట్. తెలంగాణ తెలంగాణ దీనికి సంబంధించి గో బ్యాక్ మార్వాడి నినాదం పైనే స్టాండ్ అయి ఉన్నారా మీరు?
ఎవరు లేరు.
ఆ మాట పైన ఉంటారా?
గో బ్యాక్ మార్వాడి వ్యక్తులు కాదు బ్రదర్, మళ్ళీ మీరు అడగకండి, మళ్ళీ అదే క్వశ్చన్ అడగండి ప్లీజ్ దయచేసి. గో బ్యాక్ మార్వాడి కాదు, గో బ్యాక్ మార్వాడి కల్తీ culture, go back Gujarati culture, go back ఆ గుజరాతీ ఆధిపత్యం, గో బ్యాక్ గుజరాతీ కల్చర్ అని అంటా ఉన్నాం.
అంటే ఆధిపత్యం, గో బ్యాక్ ఆధిపత్యం అనొచ్చు.
అంతేగాని మళ్ళీ గో బ్యాక్ గో బ్యాక్
ఎవరు ఆధిపత్యము ఉన్నా చెలాయించినా ఇతర ప్రాంతాల వ్యక్తులు, రాష్ట్రాల ఇతర భాష మాట్లాడే వ్యక్తులు ఆధిపత్యం చెలాయిస్తే ఊరుకోరు.
మరి దాన్ని చెప్పండి, మరి దాన్ని ఖండిస్తున్నారా లేదా?
ఓకే డన్, అది ఎక్కడైనా సర్వసాధారణమే.
శాంత ఊరుకోవడం కాదు, ఊరుకోవడం కాదు, ఉవ్వెత్తున ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఎలా
కానీ కల్చర్ ఎందుకు గో బ్యాక్ అంటారు? కల్చర్ అంటే వాళ్ళ కల్చర్ ఇక్కడ వాళ్ళు వాళ్ళ కల్చర్ని వాళ్ళు చేసుకోవద్దా?
వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళ కల్చర్ ని వాళ్ళు చేసుకోవచ్చు, మా కల్చర్ ని గౌరవించవచ్చు.
తెల వాళ్ళు రుద్దుతలేరు కదా తెలంగాణ మీద, వాళ్ళ కల్చర్ని రుద్దుతలేరు కదా.
ఒక ఒక గూండా ఒక గూండా ఎస్ ఎస్ ఒక గూండా ఒక గూండా నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడతాడు, మా మార్వాడి సంఘానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అందరిని అంటలేదు, వాడు వాడు ఏం మాట్లాడతాడు, వాడి భాషని వాడి భాష వాడి భాష వాడి భాషని బలవంతంగా, వాడి భాషని నా మాతృ ఇదేరా వాడి మాతృభాష నా మాతృభాష అంట.
రైట్, దాన్ని దాన్ని ఖండించినాం మేము కూడా, ఈ టీవీ నుంచి ఖండించినాం.
వాడు ఎంత బలవంతంగా నన్ను మాట్లాడమంటాడు. మరి ఆట ఆడేవారంటే ఆడేనంటాడు, పాట పాడేవారంటే పాట ఒక పాట పాడరా అంటే రాదంటాడు. సరే రాకపోతే రాకపోని, రానందుకు మాకేం అభ్యంతరం లేదు. కానీ మా మీద జులుం చెలాయిస్తా అంటే నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మాకే ధమ్కిస్తావా? మాకే ధమ్కి ఇచ్చి మమ్మల్ని
ఇప్పుడు ఇప్పుడు మార్వాడీలు లేకపోతే హోల్సేల్ వ్యాపారం కానీ, ముఖ్యంగా అన్ని ప్రతి రంగంలో వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళు లిక్కర్ రంగంలో కూడా మార్వాడీలు ఉన్నారు. కేవలం ఒక కళ్ళు కళ్ళు వ్యాపారం తప్పితే ఇతర వ్యాపారాలు అన్నింటిలో మార్వాడీలు ఉన్నారు. వాళ్ళు హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు. మీకు కూడా తెలుసు, పాల వస్తువులు అన్ని కూడా, పాల పదార్థాలు ఏవైతే ఉన్నాయో, పాలు, పెరుగు, పన్నీరు, నెయ్యి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పదార్థం, తినే పదార్థం, ప్రతి బిజినెస్లో కూడా వాళ్ళు హోల్సేల్ వ్యాపారంలో ఉన్నారు. మార్వాడీలు కనుక నిజంగా మీరు గో బ్యాక్ అన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతే, వాళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళు
అరే మళ్ళా అదే అంటే బ్రదర్ నువ్వు మళ్ళీ అదే అంటావు ఏంటి?
ముందు ముందైతే మీరు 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 స్లోగన్ ఇచ్చింది గో బ్యాక్,
వ్యక్తులు వెళ్ళిపోమని ఎక్కడ అంటున్నావు? అరే అవును బ్రదర్, భావోద్వేగం నుంచి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ భావోద్వేగం నుంచి వస్తుంది.
మీరు అన్నది అదే కదా, ఫస్ట్ గో బ్యాక్ మార్వాడీ అన్నారు కదా.
మా ప్రాంతం అవును బ్రదర్ అంటాం, వంద శాతం అంటాం. మళ్ళీ కూడా ఏం మమ్మల్ని కొడతారా?
ఉంటారా అంటే ఉండి ఉండొచ్చా మనం?
కాదు, వినండి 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 బ్రదర్, వినాలి ఫస్ట్, వినండి ఫస్ట్ వినండి.
ఉండే ఉండే అంత చెప్పండి చెప్పండి.
మమ్మల్ని కొడతారు, కులం పేరుతో దూషిస్తారు, మా మూతి పళ్ళు పగల కొడతారు, అడగడానికి వచ్చినటువంటి వ్యక్తుల్ని చెవుల పంటి వచ్చి రక్తం వచ్చేలా కొడతారు. మా ప్రాంతం గో బ్యాక్ అంటే తప్ప? ఏ గో బ్యాక్ అంటే వెళ్ళిపోవాలా? వాళ్ళు వెళ్ళిపోయారా? ఏం బ్రదర్ ఉద్యమాన్ని తప్పుదో పట్టేయాలని చూస్తారు?
అంటే వెళ్ళిపోవాలా వెళ్ళిపోయిరా కాదు, మీరు ఆ స్లోగన్ అయితే ఇచ్చినారు కదా.
అరే సోదరించారు మా వాడిని అయ్యారండి, కొట్టి ప్రాంతేతరుడు వచ్చి కొట్టాడు.
మన అవునండి, వాళ్ళపైన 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 కేసు అయింది, చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆ అలాడండి, ఏ చర్యలు తీసుకున్న తర్వాతే
ఇతర ఇతరులు కూడా మనోభావాలు, ఇతరి మార్వాడీ షాపులు వాళ్ళు, కిరాణా కొట్టు వాళ్ళు, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోదామంటారు, పోతారో పోరో పక్క పెట్టు.
అవును మమ్మల్ని లంజోడు తిట్టొచ్చు, మమ్మల్ని తిట్టొచ్చు, కంజాతి అనొచ్చు, అమనాభూతులు తిట్టొచ్చు, వాటిని ఖండించరు. కానీ వాళ్ళు ఎవరు వెళ్ళిపోమంటున్నారు బ్రదర్? ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం, మా నీళ్లు మా నిధులు మా నియామకాలు, అరవై ఏళ్ళ తెలుగు భాష ముసుగుతోని అందరం తెలుగు తెలంగాణ సారీ తెలుగు వారం అనేటువంటి ముసుగుతోని అరవై ఏళ్ళు సీమాంధ్రులు దోచుకున్నారని ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, కవులు, రచయితలు, కళాకారులు, సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు, రాజకీయాలకు అతీతంగా అన్నిటికీ అతీతంగా తెలంగాణ ఉద్యమం చేసి మనమే మనం తినాలి, మనమే మనం మన మన ఇల్లు మనమే తాగాలి, మన నిధులు మనమే అనుభవించాలి, మన నియామకాలు మనకే దక్కాలని కొట్లాడినాం. అంత మాత్రాన ఇక్కడ ఆంధ్ర వాళ్ళ అన్న లేరా? ఇక్కడ వ్యాపారాలు చేసుకోవట్లేరా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అద్భుతంగా మంచి బతకట్లేరా? ఏం మాట్లాడుతున్నారండి కొంతమంది మాట్లాడే వాళ్ళు, వాళ్ళకి తెలియదు నరేష్.
రైట్. ఇప్పుడు ఏంది మీ చివరిగా మీరు ఈ ఉద్యమంలో ఒక మలుపు తీసుకున్నారు. మీ కేవలము మార్వాడీల ఆధిపత్యం చెలాయించే మార్వాడీల పైన మీ పోరాటం?
ఎగ్జాక్ట్లీ, ఇది మంచి ప్రశ్న. ఇలా మంచిగా అడిగారు, చాలా బాగుంది. మేము ఏమంటున్నాం అంటే మార్వాడి అన్నలు మా అన్నలే, మేము వాళ్ళ మమ్మల్ని కూడా మీరు అన్నలుగా భావించండి. ఎందుకు కొట్టారు, కొట్టిన దానికి క్షమాపణ చెప్పారు అంటున్నారు. రైట్, క్షమాపణ చెప్తే సంతోషమే. మేము అస్తిత్వ ఉద్యమం చేసుకుంటా ఉన్నాం. మేమేమంటున్నాం, మా సబ్బండ కులాలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాయి. స్వర్ణకారులు ఇరవై మంది పదేళ్ల కాలంలో ఆత్మహత్యలు చేసుకున్నారని స్వర్ణ స్వర్ణకారుల సంఘం పంచవృత్తులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. తూప్రాన్ దగ్గర పెద్ద గొడవ అయింది. ఇది తెలంగాణ ఉద్యమం అప్పుడే తెలంగాణ ఉద్యమం చేస్తున్నటువంటి కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ ఇటువంటి సమస్యలన్నీ చెప్పారు. ఆయన అప్పుడు మరి పట్టించుకున్నాడా లేదు అన్న విషయం మనకు తెలియదు.
ఓకే,
సో ఆ ఏమంటారు, చేనేత కార్మికులు ఉన్నారు. నలభై లక్షల మంది ఆ చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు, దాంట్లో కొన్ని వందల వేల మంది అరే మేము బట్టలు నేసేది మేము కదా, షాపులు వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళు కొంటున్నారు, మా ఉపాధి ధ్వంసం అవుతుందా అని వాళ్ళు కూడా ఈరోజు క్వశ్చన్ చేస్తా ఉన్నారు. సరే, అన్నింటిలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, మీకు కాదని అంటలేదు.
రైట్.
కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అంటే పాన్ పరాకు ఇది ఏదైతే ఉంది, పాన్ పరాక్ అనేటువంటి కంపెనీలు ఇక్కడి కావు. కంపెనీలు ఈ మార్వాడి రాజస్థాన్ గుజరాత్కి సంబంధించినటువంటి వ్యక్తులే అంట. నేనంటాం కాదు, వేరే అన్నంట అంటా ఉన్నాడు అన్న. వీళ్ళు అన్ని నకిలీ అమ్ముతున్నారు అని చెప్పేసి Pan Parag go back, panipuri go back, ఈ నకిలీ వస్తువులు గో బ్యాక్ ఈ అనేటువంటి నినాదంతో మేము గ్రామ గ్రామాన ఉద్యమాన్ని తీసుకెళ్లి మేము పోరాటం చేయాలని మేము అనుకుంటా ఉంటే మనుషులు మేము వెళ్ళిపోమంటున్నారు.
ఓకే.
ఎవరు ఎక్కడైనా బతకొచ్చు కదా, అంబేద్కర్ గారు అందరికి హక్కులు ఇచ్చాడు అని అంటా ఉన్నారు. మరి అంబేద్కర్ గారు అంత కీర్తించే వాళ్ళు అన్ని మీ షాపులలో అంబేద్కర్ గారు బొమ్మలు పెట్టుకోండి, అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోండి, మేము వద్దని అంటలే. కానీ మా పైన జులుం చెలాయించి మమ్మల్ని కొడతాం, తిడతాం, చంపేస్తాం, భాషను బలవంతంగా మాట్లాడమంటాం, అమనా బూతులు తిడతామని అంటే ఈ నేల మీద పుట్టిన వాళ్ళం, ఈ నేల కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళం, సీమాంధ్ర పాలకులు కళ్ళు తెరిపించిన వాళ్ళం. కాబట్టి ఈ జు ఈ జులుం చెల్లదు. ఇట్లాంటి వేషాలు తమిళనాడులో వేస్తే నడవవు, ఇలాంటి వేషాలు కేరళలో వేస్తే నడవవు, ఇలాంటి వేషాలు కర్ణాటకలో వేస్తే నడవవు, ఇలాంటి వేషాలు వేరే దగ్గర వేస్తే నడవు. కేవలం తెలంగాణ మాత్రం అల్కగా దొరికింది. అందరూ వచ్చి తెలంగాణలో పని చేత కాదు, తిరుగు తిరుగుబోతులు, తాగుబోతులు, ఆ మేము ఐదు గంటలు వేస్తాం, మీరు పది గంటలు వేస్తామని మమ్మల్ని అవమానిస్తారు. ఏమన్నట్టు నరేష్, ఖబర్దార్, మేము ఈ అద్భుతమైనటువంటి నాగరికతను నిర్మించి నడవడిక నేర్పించాం ఈ సమాజానికి. మాకు గొప్ప గొప్ప కల్చర్ ఉన్నది. మా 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 తెలంగాణను మించినటువంటి రాష్ట్రం నాకు తెలిసి నా రాష్ట్రం నా గొప్ప బ్రదర్, నా తాయిలో.
మీ తెలంగాణ వాళ్ళకి అంటే తెలంగాణలో ఉన్న కొద్ది మంది అభిప్రాయము, మిగతా రాష్ట్రాలకు చెందిన ప్రజల అభిప్రాయము, ఆంధ్ర వాళ్ళ అభిప్రాయం కూడా, తెలంగాణలో కొద్దిమంది కొంత సమాజం ఒప్పుకునే అభిప్రాయం, మార్వాడీలకు ఉన్నంత వాళ్ళు చేసినంత పని కష్టం, వాళ్ళకు ఉన్నటువంటి విశ్వసనీయత, పొద్దున్న లేసి పని చేసుకోవడం, వాళ్ళు డిసిప్లిన్గా ఉంటారు, తెలంగాణ వాళ్ళకి చేత కాదు అది అనే వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
ఏ పని ఏ పని? తెలంగాణ వాళ్ళు రోజు పత్తి పండించేట పొలంలో పోయి పత్తి పండిస్తున్నారా, చేనులో పోయి నాగలు దున్నుతున్నారా, వర్షంలో పోయి కొడవలు పట్టుకొని కోస్తున్నారా, లేకపోతే మిర్చి తోట ఏరుతున్నారా, లేకపోతే ఎరువులు సాల్ట్ వినండి వినండి వినాలి, చెప్పినప్పుడు వినాలి దయచేసి.
మళ్ళీ తెలంగాణ వాళ్ళే తెలంగాణ వాళ్ళే
వీళ్ళు పోయి ఏమన్నా చేను చేనులో పని చేస్తున్నారా, దుకాణాలలో పని చేస్తా ఉన్నారు కదా, ఆ దుకాణాలు మా కోమటన్న వాళ్ళు ఇంతకుముందు చేసేవాళ్ళు కదా. అంటే మీరు మీరు ఏం పని అంటే ఏంటి, మా వాళ్ళకి ఏం పని చేత కాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులందరూ తెలంగాణలో మార్వాడి అన్నలు చేస్తా ఉన్నారా మెజారిటీగా?
మళ్ళీ మన తెలంగాణలో ఈ దందాలు అన్నీ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు ఉండరు కదా, వాళ్ళని వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మన వాళ్ళే ఛాన్స్ ఇవ్వకపోతే.
అరే మళ్ళా వెళ్ళిపోయే కాడికి వచ్చినావు ఏంది బ్రదర్ నువ్వు, నాకు అర్థం కాదు.
అంటే
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత మూడు వందల యాభై సంవత్సరాల నుంచి ఉన్నాం మేము, నిజాం హయాంలోనే ఇక్కడికి వచ్చాం మేము అని అంటా ఉన్నారు. మూడు వందల సంవత్సరాలు
మనం షాపులు పెట్టి ధీటుకు ఎదుర్కోలేమా? ఏమంటారు దీని మీద?
ఆ ఇలానండి బాగున్నది.
మనం బిజినెస్ చేసి ధీటుకు ఎదుర్కోలేమా?
ఎస్ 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 ఎస్
మనం కూడా మంచి ఉత్పత్తులు చేసి మనం ఎదుర్కోలేమా? వాళ్ళ
అదే బ్రదర్, అదే బ్రదర్, ఎస్ అదే చెప్పాం మేము. మార్వాడి అన్నలారా అక్కలారా, మీరు ఇక్కడ వ్యాపారాలు పెడితే ఈ భూమి మాది, ఈ నేల మాది, ఓకేనా? మాది అంటే మనది అనుకుందాం, సరే మనది.
మనది
మనది అయినప్పుడు నువ్వేం చేయాలి, మన నువ్వు భావించినప్పుడు తెలుగు వాడిని కూడా పెట్టుకోవాలి కదా నీ కంపెనీలో, నీకు అర్థమైందా?
అవును.
ఆ మన అనుకున్నప్పుడు నువ్వు తెలుగు వాడిని కూడా పెట్టుకోవాలి, తెలంగాణ వాడిని కూడా పెట్టుకోవాలి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికస్తులకే కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్థానికస్తులు అంటే ఎవరు? వరంగల్లో నువ్వు కంపెనీ పెట్టావు, వరంగల్ ప్రజలకే కల్పించు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెజారిటీగా ఎనభై శాతం కల్పించి ఇంకో ఇరవై శాతం నీకు నీ నీ సొంత ప్రాంతం అయినటువంటి మరాఠీ గుజరాతీ వాడి మీద ఇంకో వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళని పెట్టుకో, మేము వద్దని అంటలేము కదా. ఇది మా వాదన, అంతే తప్ప కొన్ని వృత్తులు ఉన్నాయి, బంగారం పని చేసే వాళ్ళు ఉన్నారు, లేకపోతే శిల్పి బొమ్మలు బొమ్మలు తయారు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, బట్టలు వేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ వృత్తులు వాళ్ళే వాళ్ళ వాళ్ళే చేసుకుంటానికి గలమిప్పుతా ఉన్నారు. పుస్తక పుస్తకతాడులు చేసుకునేటువంటి హక్కు మాకే ఉండాలి, స్వర్ణకారులకే ఉండాలని వాళ్ళు ఎప్పుడు ప్రతిపాదన పెట్టారంట.
ఎటు
ఉండనియండి, నువ్వు వద్దని అంటలేం కదా.
ఎటు ఎటు తీసుకోవద్దురు ఈ ఉద్యమాన్ని, ఎటు ఎటువైపు మళ్ళించే ప్రయత్నం చేస్తున్నారు?
మేము ఎందుకు మళ్ళీ ఇస్తాం బ్రదర్? మేము ఎటువైపు ప్రజలు ఇప్పుడు సబ్బండ కులాలు రోడ్లు ఎక్కుతా ఉన్నాయి, ఒక జేఏసీగా ఏర్పడతా ఉన్నాం, ఒక ఐక్యతని ఒక ఐక్య పోరాటం చేసి సమస్యని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించమని మేము కొట్లాడుతా ఉన్నాము. మీరు చెప్పండి, వాళ్ళ నుంచి వస్తున్న వాదనలు ఏంటో చెప్పండి, మేము చెప్తాం. వాళ్ళు వాళ్ళు ఏం అడుగుతున్నారో చెప్పండి, మేము చెప్తాం. అలా తోకకు లేనటువంటి సమాధాన ప్రశ్నలు వేస్తారు ఏంటి వాళ్ళు, నాకు అర్థం కాదు.
రైట్.
అలా వాళ్ళ వాళ్ళ అలా అలా క్వశ్చన్ చేసేటువంటి వాళ్ళకు కొంచెం కూడా
తెలంగాణ సమాజం అంటే ముఖ్యంగా మార్వాడి సమాజానికి తెలంగాణ శ్యాము ఒక విలన్ అయిందా?
ఇప్పుడు సంపద అంటున్నారు కదా, నేను ఎందుకు విలన్ అయితే బ్రదర్? నేను వాళ్ళ వాళ్ళు నేను వాళ్ళకు ఏమంటారు ఒక ఆ, ఇది- ఇదిలాగా దొరికిపోయినా నన్ను ఎప్పుడు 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 చంపేస్తారంట నన్ను.
ఉమ్.
అర్ధరాత్రి వచ్చి నన్ను పొడి చేస్తారంట, చంపేస్తారంట, నువ్వు వేడు నువ్వు చెప్పు.
మళ్ళీ వస్తున్నాయా ఏమైనా కాల్స్, బెదిరింపు కాల్స్ ఏమైనా వస్తున్నాయా?
రోజు నా- రోజు నలభై యాభై ఫోన్లు వాళ్ళ దగ్గర నుంచి.
కంప్లైంట్ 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 ఇచ్చిరా మరి?
తెలుగు రావట్లేదు. ఇప్పుడు కాదు బ్రదర్, చట్టం తన పని తను చేసుకొని పోతది. నేను చంపుతాను, నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా బ్రదర్. నా శ్రీకాంతాచారి నేల కోసం చచ్చిపోయాడు, మా బెల్లి లలితక్క ఈ నేల కోసం చచ్చిపోయింది, మా యాదయ్య ఈ నేల కోసం చచ్చిపోయాడు, ఓకేనా, మా కిష్టయ్య ఈ నేల కోసం చచ్చిపోయాడు.
అది శ్యామ్ శ్యాము ఎందుకు మీరెందుకు చచ్చిపోతారు, దేనికోసం చచ్చిపోతారు?
చంపుతా అంటే ఇప్పుడు నేనైతే ఎవరిని చంపను కదా బ్రదర్. చంపుతా అంటే చచ్చిపోవడానికి నా నేల కోసం సిద్ధంగా ఉన్నా కానీ నా ఉద్యమాన్ని నేను విరమించుకోదలుచుకోవట్లేదు.
ఉమ్. రైట్, ఏం చేస్తారు మళ్ళీ ఫర్దర్ గా ఏం చేస్తారు, భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఏం చేస్తారు?
ఆ, అలా అడిగారు బాగుంది. Yes, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం ముందు మా డిమాండ్స్ పెడతాం. డిమాండ్స్ పెట్టి ఆ ఆ- ఆ సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించమని ఆ, ఒక పద్ధతిలో మేము చెప్తాం వాళ్ళకు.
రైట్.
అలా వీళ్ళతో మాకేం పని?
రైట్ రైట్ శ్యామ్ గారు, ధన్యవాదాలు లైన్లో జాయిన్ అయ్యింది.
Thank you Naresh.
Right right అండి, రైట్. సో మొత్తానికి మేము అన్నది తెలంగాణలో ఉన్నటువంటి మారుడిల మారుడి సమాజాన్ని కాదు, తెలంగాణలో ఎవరైతే పెత్తందారులుగా వ్యవహరిస్తున్న మారుడీలు వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ ఏదైతే కల్చర్ ఉందో, వాళ్ళ భాష పైన వాళ్ళ ఆధిపత్యం, మన తెలంగాణపై ఆధిపత్యం చూపిస్తున్నారో వాళ్ళ గురించే ఇక్కడ పుట్టినటువంటి తెలంగాణ వ్యక్తులపై దాడి చేస్తున్నారు. ఎవరైతే మారడీల్లో కొంతమంది ఆధిపత్యం అహంకార ధోరణి వ్యవహరిస్తున్నారో వాళ్ళని అన్నం తప్పితే మొత్తం మారడి సమాజాన్ని మేము గో బ్యాక్ అనలేదని చెప్పేసి తెలంగాణ శ్యామ్ అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.